నమస్కారం అండి. నేను Doctor D Chandrasekhar Reddy, consultant gastroenterologist, working at Yashoda Hospital, Somajiguda. మనకు ఆహారం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఆహారంలోని తేడాల వలన జీర్ణ వ్యవస్థలో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు ముఖ్యంగా జీఈఆర్డి, గ్యాస్ట్రోఇసోఫేజియల్ రిఫ్లక్స్ డిసీజ్ అంటే దానివల్ల మనము యాసిడ్ చెస్ట్ లేకి రావడము, బర్నింగ్ రావడం, ఇటువంటి సమస్యలన్నీ వస్తాయి. అటువంటప్పుడు తక్కువ ఫ్యాటీ ఫుడ్ తీసుకోవడము, తక్కువ కాఫీ తీసుకోవడము, తక్కువ చాక్లెట్స్, ఐస్ క్రీమ్లు అవన్నీ కూడా అవాయిడ్ చేయడము. తర్వాత ఇవన్నీ చేస్తే మనకు రిఫ్లక్స్ రాకుండా ఉంటుంది. తర్వాత పెద్ద ప్రేగుకు ఉపయోగకరమైన ఆహారం ఏంటంటే ఎక్కువగా వెజిటబుల్స్ తీసుకోవడము, తర్వాత పండ్లు తీసుకోవడము, ఆకుకూరలు తీసుకోవడము, ఇటువన్నిటి వల్ల కూడా మనకు పెద్ద ప్రేగు క్యాన్సర్ రాకుండా మనం ప్రివెంట్ చేయగలిగిన వాళ్ళం అవుతాం. ఈ ఆల్కహాల్ వలన మన జీర్ణ వ్యవస్థలో చాలా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మనకు లివర్లో ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. లివర్లో ఫ్యాటీ లివర్ రావడము, తర్వాత జాండీస్ రావడము, ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా ఆల్కహాల్ వల్ల వస్తాయి. తర్వాత ఇంకొక మన ముఖ్యమైన గ్రంథి ప్యాంక్రియాస్. ప్యాంక్రియాస్లో కూడా ఈ ఆల్కహాల్ వలన సమస్యలు తలెత్తి ప్యాంక్రియాటైటిస్ రావడము, అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ రావడము, ఇది క్రానిక్ ప్యాంక్రియాటైటిస్గా కూడా కావచ్చు కొన్నిసార్లు. అటువంటప్పుడు క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ కూడా వాళ్ళకు డయాబెటీస్ రావడము, తర్వాత బాగా నొప్పి రావడము, ఇవన్నీ జరగవచ్చు. తర్వాత ఆల్కహాల్ వలన కూడా అక్యూట్ గ్యాస్ట్రైటిస్ అంటే యాసిడ్ ఎక్కువ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, తర్వాత ఈ గ్యాస్ట్రోఎసోఫేజియల్ రిఫ్లక్స్ డిసీజు, ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉందండి. కడుపు పై భాగంలో మనకు ఏ ఆర్గాన్స్ ఉంటాయంటే ఒకటేమో స్టమక్, తర్వాత లివర్, తర్వాత గాల్ బ్లాడర్. గాల్ బ్లాడర్ అంటే పిత్తాశయము, తర్వాత ప్యాంక్రియాస్. ప్యాంక్రియాస్ అంటే మన క్లోమము. జీర్ణ వ్యవస్థలోని పార్ట్స్లో ఏ సమస్య వచ్చినా అది నొప్పిగా బయటపడే అవకాశం ఉంది. అది అల్సర్ కావచ్చు, తర్వాత గాల్ బ్లాడర్లో స్టోన్స్ కావచ్చు, తర్వాత లివర్లో కొన్నిసార్లు చీమ్ బట్టి అది కూడా నొప్పికి దారితీయవచ్చు. తర్వాత ప్యాంక్రియాస్, ప్యాంక్రియాటైటిస్ వల్ల కూడా ఇట్లా నొప్పి వచ్చే అవకాశం ఉంది. తర్వాత కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ స్టమక్ బాధలే కాకుండా కొన్నిసార్లు మన హార్ట్ ప్రాబ్లం వల్ల కూడా స్టమక్లో పెయిన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ స్టమక్లో పెయిన్ వస్తే ఎవరు నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే మనం డాక్టర్ గారిని సంప్రదిస్తే మేలని నా ఉద్దేశం. ఇప్పుడు చెస్ట్లో నొప్పి వచ్చినప్పుడు దానికి చాలా కారణాలు ఉంటాయి. కానీ ముఖ్యంగా మనకు స్టమక్లో యాసిడ్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. అది నార్మల్గా అందరికీ ఉంటుంది, అంటే అది మనం తిన్న ఆహారం డైజెస్ట్ కావడానికి ఉపయోగపడుతుంది. కానీ కొన్నిసార్లు ఈ యాసిడ్ చెస్ట్ లేక్ కూడా రిఫ్లెక్స్ అవుతుంది, దానివల్ల కూడా చెస్ట్లో బర్నింగ్ వస్తుంది. ఇది మెయిన్ ముఖ్యంగా ఎంత ఎవరికి వస్తుందంటే ఎక్కువగా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు, అంటే ఉబ్బకాయం ఉన్న వాళ్ళకు, తర్వాత ఎక్కువగా స్మోకింగ్ చేసే వాళ్ళకు, తర్వాత ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకు, తర్వాత ఎక్కువగా ఆ ఫ్యాటీ ఫుడ్స్ తీసుకునే వాళ్ళకు, అంటే ఎక్కువ స్వీట్స్, ఐస్ క్రీమ్లు, చాక్లెట్స్, కాఫీలు, టీలు ఇవన్నీ తీసుకోవడం వల్ల కూడా ఈ చెస్ట్లో బర్నింగ్ వచ్చే అవకాశం ఉంది. ఇంకొకటి స్టమక్లో బర్నింగ్ అంటే అంటే కడుపులో పై భాగంలో బర్నింగ్ మెయిన్లీ ఏదన్నా అల్సర్ ఉంటే కూడా స్టమక్లో పైన బర్నింగ్ వచ్చే అవకాశం ఉంది.
దీనికి కామనెస్ట్ కాజ్ ఏంటంటే మనకు కామన్గా హెమరాయిడ్స్ అంటే మొలలు, మొలల వల్ల కూడా మోషన్లో బ్లడ్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఫిషర్, ఫిషర్ అంటే అక్కడ చీలిక మాదిరి వచ్చి దానివల్ల కూడా బ్లడ్ పడే అవకాశం ఉంది. అంటే చీలిక ఉన్నప్పుడు మోస్ట్లీ మోషన్ వచ్చినప్పుడు పెయిన్ కూడా ఫీల్ అవుతారు. అదే కాకుండా ఇవి రెండు కామన్ బినైన్ కండిషన్స్, అంటే దీని వల్ల పెద్ద ప్రమాదం ఉండదు. కానీ కొన్ని సీరియస్ కండిషన్స్ వల్ల కూడా మోషన్లో బ్లడ్ వచ్చే అవకాశం ఉంది. అంటే కోలన్ క్యాన్సర్ అంటే రెక్టల్ క్యాన్సర్ కానీ, తర్వాత అల్సరేటివ్ కొలైటిస్ అని అంటే ఇంటెస్టైన్స్లో అల్సర్స్ ఫామ్ అయ్యి దానివల్ల కూడా బ్లడ్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత అమీబియాసిస్ అంటే కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా మోషన్లో బ్లడ్ వచ్చే అవకాశం ఉంది. ఏదైనా మోషన్లో బ్లడ్ వచ్చినప్పుడు అది కొంచెం సీరియస్గానే తీసుకోవాల్సిన విషయం అని నా ఉద్దేశం. చాలామందికి రొటీన్గా అల్ట్రాసౌండ్ చేసినప్పుడు దాంట్లో లివర్లో ఫ్యాట్ అని దానికి రిపోర్ట్ వస్తుంటుంది. అప్పుడు లివర్లో ఫ్యాట్ చేరడానికి ఏ ఏ కారణాలు అనేది చాలా కారణాలు ఉంటాయి. ముఖ్యంగా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలో లివర్లో ఫ్యాట్ చేరే అవకాశం ఉంది. అది దాన్ని ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ డిసీజ్ అంటాం. అది కాకుండా ఎక్కువ ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళలో, అన్కంట్రోల్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు, తర్వాత శరీరంలో కొలెస్ట్రాల్ ఎక్కువైనప్పుడు, తర్వాత థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నప్పుడు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వల్ల కూడా మనకు లివర్లో ఫ్యాట్ చేరే అవకాశం ఉంది. కాబట్టి లివర్లో ఫ్యాట్ చేరినప్పుడు మనం దీన్ని కొంచెం సీరియస్ విషయంలో తీసుకోవాలి. అట్లీస్ట్ ఒకసారి మన డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మనం దాని గురించి కొన్ని టెస్టులు చేసుకొని ఎందువల్ల లివర్లో ఫ్యాట్ చేరుతుంది, దానివల్ల లివర్ ఏమన్నా గట్టిపడిందా, లివర్లో ఏమన్నా ప్రాబ్లం వస్తుందా, అది ఇనిషియల్ స్టేజ్లో ఉందా లేకుంటే ఫైనల్ అడ్వాన్స్ స్టేజ్లో ఉందా అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఆహారం మింగడానికి ప్రాబ్లం అనేది చాలా కామన్ ప్రాబ్లం. దీనికి రెండు రకాలు ఉన్నాయి. ఒకటేమో బినైన్ కండిషన్స్, అంటే దీనివల్ల పెద్ద ప్రమాదం ఉండకపోవచ్చు. కొన్ని మ్యాలిగ్నెంట్ కండిషన్స్ అంటే కొన్నిసార్లు ఛాతీలోని ఆహార నాళంలో క్యాన్సర్ వచ్చినా ఇటువంటి వచ్చినా కూడా మింగడానికి ప్రాబ్లం ఉంటుంది. ఇంకోటి బినైన్ కండిషన్స్ అంటే కొంతమందికి దీనివల్ల ప్రాబ్లం ఉంటుంది కానీ దీనివల్ల క్యాన్సర్ అటువంటిది ఏమి ఉండిండదు. ఇవేమంటే కొన్నిసార్లు స్టమక్లో ఉన్న యాసిడ్ పైకి వచ్చి ఆహార నాళం చిన్నగా అయిపోవడము, తర్వాత కొంతమందికి ఐరన్ డెఫిషియన్సీ వలన పోస్ట్ క్రికాయిడ్ వెబ్ అని వస్తుంది. అంటే ఐరన్ తక్కువైనప్పుడు బాడీలో ఒకటి చిన్న వెబ్ మాదిరి ఫామ్ అవుతుంది. దీనివల్ల కూడా ఇక్కడ ఇది మింగడం కష్టమై రావచ్చు. తర్వాత కొంతమంది యాసిడ్ కన్జ్యూమ్ చేస్తారు, వీళ్ళకి కూడా కొన్నిసార్లు యాసిడ్ వలన ఆహారనాళం డ్యామేజ్ అయ్యి చిన్నగా అయిపోతుంది. దీనివల్ల కూడా మింగడానికి కష్టం రావచ్చు. కాబట్టి ఆహారం మింగడానికి కష్టంగా ఉంటే డెఫినెట్గా మనం డాక్టర్ని కలవాల్సి ఉంటుంది. దానికి కొన్ని ఎండోస్కోపీ ఇవన్నీ టెస్టులు చేసి మనం డయాగ్నోస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆహారనాళం మెయిన్లీ మనం తినడానికి, తిన్న ఆహారం జీర్ణం కావడానికి ఇవన్నిటికి ఉపయోగపడుతుంది. కాబట్టి మీకు ఎప్పుడన్నా బాగా ఆకలి తక్కువైనా కానీ, ఎప్పుడన్నా బాగా బరువు తగ్గుతున్నప్పుడు కానీ, దానికి తోడు మీకు కడుపులో నొప్పి రావడం కానీ, దానికి తోడు మీకు ఏదైనా జ్వరం కానీ అట్లున్నా కానీ, తర్వాత ఈ మోషన్లో బ్లడ్ పడ్డం, రక్తం పడ్డం కానీ, మోషన్ నల్లగా రావడం కానీ, ఇవన్నీ కండిషన్స్ ఉంటే మనము వెంటనే డాక్టర్ గారిని సంప్రదించాల్సిన అవసరం ఉంది. అంటే మెయిన్లీ ఆకలి తగ్గడం, బరువు తగ్గడం, స్టమక్లో నొప్పి ఉండడం, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం మీరు వెంటనే డాక్టర్ గారిని కలిసి మనం సలహా తీసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you.
Like, comment, and subscribe for more health updates.